నమస్తే అండి అందరికీ, welcome to Nagaraju TV లైవ్కు స్వాగతం. సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. Right, so already T G P S C group టూకి సంబంధించినటువంటి ప్రిలిమినరీ కీస్ అయితే రిలీజ్ అయినాయి. సో ఆ విషయం మీకు తెలిసే ఉండొచ్చు. ఆబ్జెక్షన్స్కి సంబంధించి పెట్టుకోవడానికి కూడా ఆ లింక్ కూడా కూడా చేసినాం, మన ఛానల్లో ఉంటుంది, మీరు కావాలంటే చూడండి. అండ్ ఇక ఈ గ్రూప్ టూకి సంబంధించి నాలుగు పేపర్లకు సంబంధించి మినీ మార్కులు వస్తున్నాయి. అంటే ప్రిలిమినరీ కీసు చూసుకున్న తర్వాత మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయని తెలవడం కోసం మన ఛానల్లో పోల్స్ కూడా పెట్టడం జరిగింది. ఆ పోల్స్ని చూడండి. మన ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత మన కమ్యూనిటీ ట్యాబ్లో ఆ పోల్స్ ఉంటాయి. సో మీకు సంబంధించి ఎన్ని మార్కులు వస్తున్నాయి ప్రిలిమినరీ కీస్ చెక్ చేసిన తర్వాత అనేటువంటి అక్కడ ఆప్షన్లు ఇచ్చిన కాబట్టి ఆప్షన్లో పెట్టండి, మీకు ఎన్ని మార్కులు వస్తుంది దాంట్లో ఎట్లా అని చెప్పేసి పెట్టండి. ఒకవేళ చూసుకున్న వాళ్ళు ఎవరైతే పేపర్స్ ఆ కీస్ చూసుకున్న వాళ్ళు ఉంటారో చూసుకున్న వాళ్ళు ఉంటే అందులో పెట్టండి. సో నేను దాన్ని బట్టి ఆ పోల్ పోల్స్ సంబంధించినటువంటి రిజల్ట్స్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తా. జస్ట్ ఇది తెలవడం కోసం మాత్రమే పెట్టడం జరిగింది, మరో ఉద్దేశంతో అయితే ఎవరు భావించకండి. గ్రూప్ త్రీకి సంబంధించి కూడా ఈ పోల్స్ యొక్క రిజల్ట్స్ ఇద్దామనుకున్నా కానీ చాలా అంటే చాలా తక్కువ వచ్చినాయి. ఇక వీటికి అది యొక్క మనకు తెలియదు, అంత కరెక్ట్ ఉంటుందో ఉండదో అని చెప్పేసి నేను ఆ పోల్స్ యొక్క రిజల్ట్స్ ఇవ్వలేదు. గ్రూప్ టూకు సంబంధించి అయితే మీరు కొద్దిగా ఎక్కువ మంది కొంచెం ఓట్స్ చేసే ప్రయత్నం చేయండి ఆ పోల్స్ ద్వారా. సో కాబట్టి కొంత మనకి ఎన్ని మార్కులు వస్తున్నాయి పేపర్ వైజ్గా అట్లే అంటే ఎట్లా ఉన్నాయని చెప్పేసి ఓవరాల్గా కొంచెం తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. గ్రూప్ ఫోర్కి సంబంధించి కూడా అంతకుముందు కొంచెం ఈ పోల్స్ లేదా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అవి పెట్టినట్టున్నా, ఒకటి ఓవరాల్గా పెట్టినట్టున్నా. కాకపోతే అప్పట్లో అప్డేట్స్కి ఉన్నటువంటి అంటే ఆ వీడియోలకు ఉన్నటువంటి రెస్పాన్సు ఇప్పుడైతే ఎక్కువ కనిపిస్తలేదు. అండ్ అట్లాగే కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్టులు పెట్టినా ఈ పోల్స్ కనెక్ట్ చేసినా కూడా ఎక్కువ రీచ్ అవుతలేవు మీ దాకా. సో ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు మిత్రులారా. ఈ వీడియోలకు కూడా చాలా చాలా రీచ్ తగ్గిపోయింది. అప్పట్లో ఉన్నట్టు వ్యూస్ అయితే ఇప్పుడు ఉంటలేవు. సో ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు ఫాస్ట్గా ఇవ్వాలి, జెన్యున్గా ఇవ్వాలని నాకు కూడా ఉంటుంది. ఇప్పటిదాకా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ జెన్యునే, కాకపోతే కొన్ని కొన్నిసార్లు లేట్ అవ్వచ్చు. కానీ బాగా ఫాస్ట్గా ఇవ్వాలంటే కొంచెం మీ రెస్పాన్స్ అనేది బాగుండాలి. రెస్పాన్స్ బాగా తగ్గితే మాత్రం ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఈ పోల్స్ పెట్టినాం అనుకో, ఈ మార్కులు కొంచెం తెలు తెలుసుకోవడానికి, సో ఎట్లున్నాయి పేపర్స్ ఏందని చెప్పేసి ఇట్లా కొంచెం ఐడియా రావడానికి ఎక్కువ ఓట్స్ వస్తే బాగుంటుంది. గ్రూప్ త్రీలో రానేలేదు, చక్కగా చాలా తక్కువ వచ్చినాయి, నేను ఎక్స్పెక్ట్ చేయాలి తక్కువ వస్తాయని. అండ్ అట్లాగే గ్రూప్ టూకి సంబంధించి మరి ఎన్ని వస్తాయో చూడాలి.
ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ రోజు పేపర్లలో అప్డేట్స్ అంటే ఆర్టికల్స్ అట్లా రాస్తూనే ఉన్నారు, మనకి అప్డేట్స్ తెలుస్తూ ఉన్నాయి మెల్లమెల్లగా. కాబట్టి ఆ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తుండొచ్చు మీరు, మీరు చాలామంది కూడా, నేను కూడా వెయిట్ చేస్తున్న రిజల్ట్స్ కోసం, నేను కూడా ఒక అభ్యర్థిగా. కాబట్టి రిజల్ట్స్ మనకు తొందర ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అట్లాగే ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ టీజీపీఎస్సీకి సంబంధించి గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, ప్రిలిమినరీ కీస్ అయితే రిలీజ్ చేసిరు, మాస్టర్ క్వశ్చన్ పేపర్స్ ఇచ్చారు. అట్లాగే అంటే వ్యక్తిగత లాగిన్ ద్వారా లాగిన్ అయినప్పుడు అవి డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అట్లాగే ఆబ్జెక్షన్స్కి సంబంధించి కూడా ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు పెట్టుకోవాలి అని చెప్పేసి వెబ్ నోట్స్ ఇచ్చారు, ఆ లింక్స్ ఇచ్చారు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఈ ఓఎంఆర్ షీట్లు మాత్రం ఇవ్వలేదు. మరి ఓఎంఆర్ షీట్లు ఎందుకు ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తారనేటువంటి పూర్తి స్థాయి అప్డేట్ ఇంకా ఏం తెలియలేదు. మరి ఎప్పుడు ఇస్తారో కూడా అర్థమవుతలేదు. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది క్వశ్చన్ పేపర్లలో ట్రిక్స్ పెట్టుకోవచ్చు, ఏది మన క్వశ్చన్లకు సంబంధించిన కోసం ట్రిక్స్ పెట్టుకునే వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది పెట్టుకోకపోవచ్చు. ఎందుకంటే హాబీలా కావచ్చు, వాళ్ళకు మర్చిపోయి కావచ్చు, ఎట్లన్నా పెట్టకపోవచ్చు. అట్లాంటి వాళ్ళకి ఏంటంటే ఓఎంఆర్ షీట్స్ లేకపోతే కొంత మార్కులు తెలిసేటువంటి అవకాశం తక్కువ ఉంటుంది. ఎందుకంటే అన్నీ గుర్తుండే కాబట్టి అన్నీ గుర్తుండే కాబట్టి కొంత వాళ్ళకు తెలియకపోవచ్చు అంత కరెక్ట్గా. సో కాబట్టి ఓఎంఆర్ షీట్లకు సంబంధించి కూడా అప్డేటు ఇవ్వాలని చెప్పేసి నేనైతే కోరుతా ఉన్నా మిత్రులారా. సో ఈ విషయాలు చెప్పడానికి కొంత లైవ్కు రావడం అయితే జరిగింది. కానీ ఒక్కటే చెప్తున్నా, మీ సపోర్ట్ అయితే గట్టిగా కావాలి. కొద్దిగా ఈ లైవ్స్ని కానీ వీడియోలను కానీ కొద్దిగా ఎప్పటికప్పుడు కొద్దిగా లైక్స్ షేర్స్ చేస్తూ కొద్దిగా కొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టు ఆ షేర్స్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఇన్నేళ్ళ బట్టి దాదాపు ఆరు నుంచి ఏడు సంవత్సరాల నుంచి ఛానల్ రన్ చేసుకుంటూ వస్తున్నా, అయినా కూడా రెస్పాన్స్ అనేది ఒకసారి తగ్గుడు ఒకసారి పెరుగుడు, ఇట్లా కన్స్టెంట్గా అంటే కరెక్ట్ ఉంటలేదు. మరి ఎప్పటి నుంచి కూడా ఇంకా ఎక్కువ అప్డేట్స్ ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. కాబట్టి ఇంకా మరింత బెటర్గా వీడియోలు చేయాలంటే మీ సపోర్ట్ అనేది కావాలి. కొద్దిగా ఏం లేదు, మీరు ఎక్కువ సపోర్ట్ చేస్తే ఇంకా ఎక్కువ వీడియోలు చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని క్లాసులకు సంబంధించి కూడా గ్రూప్ ఫోర్ అప్పుడు కూడా కొన్ని వీడియోలు క్లాసులో చెప్పిన, మీరు కూడా చూడండి. కరెంట్ అఫైర్స్ ఇచ్చిన న్యూస్ పేపర్ దాని ప్రకారము, అట్లా కొన్ని టాపిక్స్ ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలని, భారత రాజ్యాంగం సంబంధించి ప్రవేశిక అని, ముఖ్యమైనటువంటి రాజ్యాంగ సవరణలు కానీ, భారత ప్రథమ స్వతంత్ర మంత్రిమండలి అని చెప్పేసి, ముసాయిదా కమిటీ అని చెప్పేసి ఇట్లా చాలా కూడా ఇవ్వడం జరిగింది. మిగతా టాపిక్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఎందుకంటే నేను కూడా ఒక అభ్యర్థిగా ఇన్నేళ్ళ బట్టి ఆరేడు ఏళ్ళ నుంచి ప్రిపేర్ అవుతున్నా కాబట్టి నాకున్న ఎక్స్పీరియన్స్తోని నా దగ్గర అవైలబుల్గా ఉన్న డేటా బుక్స్ ప్రకారము మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలన్న ప్రయత్నం. ఎందుకంటే అవి యూజ్ చేసుకుంటే ఆ కాన్సెప్ట్లు బలంగా మీరు చదివితే గ్రూప్ త్రీలో గ్రూప్ టూలో కూడా కవర్ అయినాయి కదా, అందులో నుంచి ఆ కాన్సెప్ట్ నుంచి క్వశ్చన్లు వస్తాయి.
అసలు మీరు చెక్ చేయండి, కాకపోతే ఆ పేపర్స్ని వీడియోలు చెక్ చేయండి, మంచిగా ఫాలో అయితే మరిన్ని వీడియోలు మరిన్ని టాపిక్స్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. నాకు అర్థమయ్యే విధంగా, అంటే నాకు అర్థమైన వరకు మీకు అర్థమయ్యేటట్టు ఎట్లా చెప్తే బాగుంటుంది, ఎట్లా ఏ కాన్సెప్ట్ అని చెప్పేసి ఇలా చెప్తా కాబట్టి కొంత అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇవన్నీ జరగాలంటే మీరు ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయాలి, అంతే తప్ప ఆశించేమున్నది. కాబట్టి పోల్స్లో కూడా పార్టిసిపేట్ చేయండి, మీ యొక్క మార్కులను కూడా తెలియజేయండి. కొద్దిగా ఎక్కువ మంది రెస్పాన్స్ అయితే మాత్రం నేను ఆ పోల్స్ యొక్క రిజల్ట్స్ కూడా పెట్టే ప్రయత్నం అయితే చేస్తాం మిత్రులారా. ఇది నేను మొత్తానికి ఈ లైవ్ ద్వారా మీకు చెప్పాలనుకుంటున్నటువంటి అంశము. ప్రతి సండే కూడా లైవ్కు రావాలని ఉంది, కానీ ఒక్కోసారి వీలైతే ఒక్కొక్కసారి రెస్పాన్స్ ఉంటుంది కాబట్టి తెలియదు. సో చూద్దాం, మీరు రెస్పాన్స్ని బట్టి కూడా లైవ్లు చేసే ప్రయత్నం చేస్తాం, మీకు అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తా. మొత్తానికి ఇది మరి లైవ్ అయితే అందరూ బాగుండాలని కోరుకుంటూ, మరి మరింత మందికి ముందు ముందు ఉద్యోగ అవకాశాలు రావాలి, ఆ రిజల్ట్స్ ఏమున్నా ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ this is నాకు సైన్ ఆఫ్. జై హింద్.